హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం టాలీవుడ్లోని ఎన్నో క్రేజీ కాంబినేషన్లు చూసాం. మొదట్లో చూసుకుంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో అగ్ర హీరోలు కలిసి నటించడానికి అంతగా ఆసక్తి చూపించేవారు కాదు. కానీ ప్రస్తుతం మాత్రం మన తెలుగు హీరోలు మాత్రమే కాదు, బాలీవుడ్ వాళ్ళు సైతం మన తెలుగు హీరోలకి విలన్గా నటిస్తున్నారు. అలా ఇప్పటి వరకు మన తెలుగు సినిమాలు సెట్ అయినటువంటి క్రేజియెస్ట్ కాంబినేషన్లో అగ్రస్థానంలో ఉండేది ఎన్టీఆర్ రామ్ చరణ్ RRR cinema. అసలు ఫ్యాన్స్ ఎప్పుడూ కూడా ఊహించలేదు ఎన్టీఆర్ రామ్ చరణ్ కలిసి నటిస్తారని. వాళ్ళిద్దరూ రెండు బడా ఫ్యామిలీలకు సంబంధించినటువంటి అగ్ర హీరోలు. వాళ్ళ కాంబినేషన్లో సినిమా అంటే మినిమం 1000 కోట్లు పక్కా అని అందరికీ తెలుసు. అయితే 1000 కోట్ల మార్కుని ఆ సినిమా చాలా ఈజీగా అందుకుంది. ఫ్రెండ్స్, అయితే ఇదే అన్నిటికంటే గ్రేటెస్ట్ కాంబినేషన్ కాదు. ఇంతకంటే గ్రేటెస్ట్ కాంబినేషన్లు తెలుగు ఇండస్ట్రీలో ఇంకా మరిన్ని ఉన్నాయి. అవి కొంచెం కష్టమే అయినా ఒకవేళ ఆ కాంబినేషన్ సెట్ అయితే హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా 1000 కోట్లు పక్కాగా వసూలు చేస్తాయి. ఫ్రెండ్స్, అయితే ఆ కాంబినేషన్లు ఏవో చెప్పే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. అదేవిధంగా ఈ కాంబినేషన్లోని మీకు ఏ కాంబినేషన్ బాగా నచ్చిందో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అయితే ఇందులోని మొట్టమొదటి కాంబినేషన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ తనయుడు అకీరా నందన్ ఎప్పుడెప్పుడు సినిమాల్లోకి వస్తాడా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా వెయిట్ చేస్తున్నారు. అయితే అకీరా నందన్ మల్టీ స్టారర్ చేయాలని కాదు, కానీ టాలీవుడ్లోని ఒక గ్రేట్ హీరో అయిన మహేష్ బాబు గారి కూతురు సితారా కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా నందన్కి హీరోయిన్గా మహేష్ కూతురు సితారా కనుక యాక్టింగ్ చేస్తే ఆ సినిమా రేంజ్ టాలీవుడ్ చరిత్రలోనే నెంబర్ 1 ప్లేస్లో ఉంటుంది అని చెప్పడానికి నాకు ఎటువంటి అనుమానం కూడా లేదు. పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి క్రేజ్కి, మహేష్ బాబుకు ఉన్నటువంటి ఫాలోయింగ్కి సినిమా ఖచ్చితంగా 1000 కోట్లు వసూలు చేస్తుంది. ఫ్రెండ్స్, అంతేకాదు, మొట్టమొదటి సినిమాతోనే 1000 కోట్లు కొట్టిన హీరో హీరోయిన్స్గా వాళ్ళిద్దరూ కూడా చరిత్రలో నిలిచిపోతారు. అయితే సితారా గారు చూడ్డానికి పెద్దమ్మాయిలా కనిపిస్తారు, కానీ ఆమె వయసు కేవలం 13 సంవత్సరాలు మాత్రమే. ఆమె సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వాలంటే కనీసం ఇంకొక 5 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. అలా అని 5 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత కూడా సితారా గారు సినిమాలో నటిస్తారని గ్యారంటీ లేదు. ఏది ఏమైనా ఇటువంటి కాంబినేషన్ సెట్ అయితే ఆ కిక్కే వేరబ్బా. ఇక నెంబర్ 2 క్రేజియెస్ట్ కాంబినేషన్, బాలకృష్ణ గారు సినిమాలోని మల్టీ స్టారర్కి పెద్దగా ఆసక్తి చూపించరు. కానీ ఆయన పేరు జై బాలయ్య అని వాడుకునే చాలా సినిమాలు హిట్ అయ్యాయి. ఇక డైరెక్ట్గా బాలకృష్ణ గారే మల్టీ స్టారర్ చేస్తే, అది కూడా మెగాస్టార్ చిరంజీవితో అయితే ఎట్లా ఉంటుందో మనమే ఊహించుకోవచ్చు.
వాళ్ళ వారసులైనటువంటి రామ్ చరణ్ ఎన్టీఆర్ సినిమా తీస్తేనే RRR సినిమాకి అంత క్రేజ్ వస్తే, ఇక డైరెక్ట్గా వాళ్ళే బరిలోకి దిగితే ఓల్డ్ is gold అని మరొకసారి టాలీవుడ్లోని రికార్డులు బద్దలవుతాయి. డబ్బుల విషయం పక్కన పెడితే తెలుగు రాష్ట్రాల్లో సినీ అభిమానుల్లో పండగ వాతావరణం ఏర్పడుతుంది. ఇక number 3 combination Balakrishna junior NTR combination. ఇప్పటి వరకు నందమూరి అభిమానులకు ఎంత పెద్ద హిట్ వచ్చినప్పటికీ కూడా అది అంతో ఎంతో అరకొరగానే ఉంటుంది. నందమూరి అభిమానులకి నిజమైన ఫుల్ మీల్స్ అంటే junior NTR Balakrishna multi starrer movie. ఇది ఒక సినిమా మాత్రమే కాదు, నందమూరి అభిమానుల ఐక్యమత్యాన్ని చాటేందుకున్న గొప్ప అవకాశం. నేను ఫీల్ అయ్యే విషయం ఏమిటంటే, జనతా గ్యారేజ్ సినిమాలోని జూనియర్ ఎన్టీఆర్కి పెదనాన్నగా మోహన్ లాల్ కాకుండా బాలకృష్ణ నటించి ఉంటే టాలీవుడ్లోని జనతా గ్యారేజ్ ఏ రేంజ్లో హిట్ అయ్యేదో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఫోర్త్ ప్లేస్లో ఉన్నటువంటి ఒక క్రేజీ కాంబినేషన్ ఏంటంటే, ఈ కాంబినేషన్ ఆల్రెడీ మనం చాలాసార్లు చూసాం, కానీ ఇంతకు ముందు మనం చూసింది వేరు, ఇప్పుడు చూడబోయేది వేరు. అదే సమంత నాగ చైతన్య కాంబినేషన్. సమంత హీరోయిన్గా, నాగ చైతన్య హీరోగా ఇప్పటికే చాలా సినిమాలు వచ్చి అవన్నీ కూడా చాలా వరకు హిట్ అయ్యాయి. నాగ చైతన్య కెరీర్లో అవే చాలా వరకు సూపర్ హిట్ మూవీస్లో కూడా నిలిచాయి. అయితే ప్రస్తుతం సమంత పరిస్థితి అంతగా ఏమీ బాగోలేదు. తీసిన ప్రతి సినిమా కూడా ఫ్లాప్ అవుతూనే వస్తుంది. అలా అని చెప్పేసి నాగ చైతన్య కూడా తండేల్ మూవీని మినహాయిస్తే ఆయన కూడా కెరీర్లో అంత పీక్ స్టేజ్లో ఏమీ లేడు. కాబట్టి వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా వస్తే ఆ సినిమా వీళ్ళిద్దరి లైఫ్ని కూడా టర్న్ చేసే ఒక బిగ్గెస్ట్ సినిమా అవుతుంది. టాలీవుడ్ ఇండస్ట్రీలోని గొప్ప మూవీ కాకపోవచ్చు, కానీ నాగ చైతన్య సమంత కెరీర్లో మాత్రం బిగ్గెస్ట్ హిట్ అవుతుంది. ఫ్రెండ్స్, అయితే వాళ్ళిద్దరూ కలిసి జీవితంలో ఎప్పటికైనా నటిస్తారో నటించరో ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కాంబినేషన్ నెంబర్ 5, టాలీవుడ్లోని మన పవర్ స్టార్ ఉన్నటువంటి రేంజ్ మనకి తెలిసిందే. ఇక కోలీవుడ్లో విజయ్కున్నటువంటి రేంజ్ కూడా మనకి తెలిసిందే. మన తెలుగులో పవర్ స్టార్ ఎలాగైతే ఒక పార్టీకి అధినాయకుడో, తమిళ్లో విజయ్ కూడా ఒక పార్టీకి అధినాయకుడు. వాళ్ళిద్దరికీ కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ బీభత్సంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ చూసి ఆయన ఆదర్శంగా తీసుకుని పార్టీ పెట్టాడు. ఇక వీళ్ళిద్దరూ కలిసి సినిమాలో నటిస్తే అటు రాజకీయంగాను ఇటు సినిమాల పరంగాను తెలుగు, తమిళ రాష్ట్రాల ఐక్యతకు గాను అన్నింటికీ ఒకే దెబ్బతో పబ్లిసిటీ వస్తుంది. ఇక ఈ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఫస్ట్ డే కలెక్షన్లే కనీసం 500 కోట్లు మాత్రం కన్ఫామ్గా వస్తాయి. ఇక సూపర్ 6 కాంబినేషన్ ఏమిటి అంటే చిరంజీవి రాజశేఖర్ కాంబినేషన్. కెరియర్ ప్రారంభం నుంచి కూడా రాజశేఖర్ చాలాసార్లు చిరంజీవితో పోటీ పడాలనుకునేవాడు. కానీ ఎంత ప్రయత్నించినా కృషి ఉంది, అదృష్టం కలిసి వచ్చింది, అందం ఉంది, దేవుడు ఆశీస్సులున్నాయి, అభిమానుల అండ ఉంది. అందువలనే చిరంజీవి ప్రతిసారి కూడా విజేతగా నిలిచాడు. కానీ చిరంజీవితో పోటీ పడాలని, చిరంజీవి అంతటి వాడిని అవ్వాలని చెప్పేసి ఇప్పటికీ కూడా రాజశేఖర్ ఎప్పుడూ పోటీ పడుతూనే ఉంటాడు. రాజశేఖర్కి పెద్దగా మార్కెట్ లేకపోయినా చిరంజీవితో ఆయనకున్నటువంటి విభేదాల కారణంగా ఆయన కూడా పాపులర్ అవుతూనే ఉన్నాడు. రామాయణంలోని రాముడిని ఓడించాలని చెప్పేసి జాంబవంతుడు అనుకున్నట్టుగా మన యొక్క చిరంజీవి గారిని ఓడించాలని చెప్పేసి రాజశేఖర్ కలలు కంటూ ఉంటాడు. కాబట్టి రాజశేఖర్ని చిరంజీవి సినిమాలో విలన్గా పెట్టి తీస్తే లెజెండ్ సినిమాలో జగపతి బాబుని మించే రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తాడని నా యొక్క అభిప్రాయం. బాలకృష్ణ కెరియర్లో లెజెండ్ ఎంత పెద్ద హిట్ అయిందో, ఫ్లాప్లతో సతమతమవుతున్న చిరంజీవికి కూడా ఒక మంచి హిట్ తీసుకొచ్చే సినిమా రాజశేఖర్ చిరంజీవి కాంబినేషన్. ఫ్రెండ్స్, అయితే దీని గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక ఈ సూపర్ 6తో పాటు మీ అందరి కోసం నాదొక స్పెషల్ కాంబినేషన్. తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే అత్యంత అందగత్తెలా ఫీల్ అవుతున్నటువంటి మన యొక్క శ్రీరెడ్డి, అదేవిధంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే అందరికీ అవకాశాలు ఇచ్చి ఒక్క సినిమా కూడా చేయకుండానే సాక్రిఫైసింగ్ స్టార్ అయిపోయినటువంటి మన యొక్క సునిశిత్తు. టాలీవుడ్లో మేమే అందగాళ్ళము, మేమే గొప్ప వాళ్ళం అనుకుంటున్న ఈ సునిశిత్ని అదేవిధంగా మన యొక్క శ్రీరెడ్డి గారిని కలిపి హీరో హీరోయిన్ కాంబినేషన్లో ఒక సినిమా ప్లాన్ చేస్తే ఏ చిన్న ప్రొడ్యూసర్ అయినా సరే ఈ సినిమా కనుక తీస్తే కోట్ల రూపాయలు సంపాదిస్తారని చెప్పడంలో నాకు ఎటువంటి సందేహం కూడా లేదు. వాళ్ళతో సినిమా తీయాలంటే కనీసం 50 లక్షలు ఉంటే సరిపోద్ది. వాళ్ళు చెప్పేటటువంటి సొల్లు కబుర్లకి ఆటోమేటిక్గా సినిమా పైన మంచి హైప్ వస్తుంది. నెగిటివ్గా వచ్చినా పాజిటివ్గా వచ్చినా ఆ సినిమాని ఒక ఓటీటీకి అమ్ముకున్నా సరే 2 కోట్ల రూపాయలు వస్తుంది. కాబట్టి ఏమాత్రం బాగున్నా సరే ప్రొడ్యూసర్కి కాసుల పంట కురుస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన యొక్క టాలీవుడ్లో ఉన్నటువంటి సూపర్ 6 కాంబినేషన్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనాలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సపోర్ట్ని మాకు తెలియచేయండి. Please subscribe my channel. Thank you for watching. Thank you so much friends.